హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో karnatakastyleneerchutney తయారీ విధానం చూసేద్దాం. ఈ చట్నీ దోస, ఇడ్లీ, ఉప్మా, పొంగల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చట్నీ తయారీ విధానం వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ప్యాన్ హీట్ చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని మనం బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ కప్పు నిండా మనం వేరుశనగ గుండ్లను కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం వేరుశనగ గుండ్లన్నింటినీ మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. వేరుశనగ గుండ్లు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 5 లేదా 6 వరకు పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు, పావు కప్పు వరకు పుట్నాల పప్పు, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని మరొకసారి మనం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం అంతటిని కొంచెం సేపు చల్లార్చుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని మూత పెట్టుకొని మధ్యలో వాటర్ వేసుకుంటూ బాగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అనేది మనకి మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చెక్ చేసుకోవాలండి. రెడీ చేసుకున్న ఈ చట్నీకి ఇప్పుడు తాలింపుని ప్రిపేర్ చేసుకోవటం కోసం ప్యాన్ హీట్ చేసుకొని ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ని మనం హీట్ చేసుకోవాలి. తర్వాత మనం క్రష్ చేసుకున్నటువంటి 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయ, ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకును వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా మనకి బాగా ఫ్రై అయిన తరువాత కొంచెం సేపు చల్లార్చుకోవాలండి. ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న చట్నీ ఉంది కదండి, అందులో గట్టిగా అనేది చట్నీ ఉంటే మనకి వాటర్ కావాలంటే కొంచెం వాటర్ని కూడా వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ చట్నీలో ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, పోపు అంతటిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పోపు అంతటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, టేస్టీగా కమ్మగా ఉండే neerchutney రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ చట్నీని ఇంట్లో ప్రిపేర్ చేసి దోశ లేదా ఇడ్లీలోకి టేస్ట్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.